నమస్తే అండి, నేను మీ Sravanthi. Welcome back to Sravanthi's kitchen. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఎగ్ చీజ్ మ్యాగీ అండి. ఇంట్లోనే 5 మినిట్స్లో ఎగ్ చీజ్ మ్యాగీ చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలో సరిపడా వాటర్ తీసుకొని మ్యాగీ మసాలాలు వేసుకొని, నేనైతే 3 మ్యాగీస్ వేసుకొని ఉడికించుకోవాలి. అలా ఉడుకుతున్నప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో సన్నగా కట్ చేసిన ఆనియన్స్, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని, చిటికెడు పసుపు, కొంచెం కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. 3 ఎగ్స్ తీసుకొని ఈ మిశ్రమంలో వేసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని చిటపటలాడాక సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని మిక్స్ చేసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న టమాటో వేసి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్నాక మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ మిశ్రమం వేసుకొని కొంచెం కొత్తిమీర వేసి వేయించుకుందాం. ఈ ఎగ్ మిశ్రమం అంతా వేగాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మ్యాగీ వాటర్తో సహా వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుందాం. అంతా ఇలాగా మిక్స్ అయ్యేలా లాస్ట్లో చీజ్ వేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఎగ్ చీజ్ మ్యాగీ రెడీ అండి. చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే 1 మినిట్లో ఎగ్ చీజ్ మ్యాగీ చేసుకోవచ్చండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.